ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకున్న విధానం బట్టి నీకు వేలాది కోట్లాది నీకు స్తోత్రాలు ఏసయ్య. భూమి నా పాదపీఠము, ఆకాశముల సింహాసనమని చెప్పిన దేవా, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. అన్ని నామముల కన్నా పైన నామగల దేవా, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. రాజాది రాజా, ప్రభులకు ప్రభువా, దేవాది దేవా, నీకు వేలాది స్తోత్రం. నేను ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. తండ్రి, నిజంగా ఇలా నేను స్తుతించుకున్న సమయం, నేను ప్రార్థించుకున్న సమయం, ఇలాంటి అవకాశం మాకందరికీ నువ్వు దయచేస్తున్న విధానం బట్టి నీకు వేలాది కోట్లాది నీకు స్తోత్రాలు యేసయ్యా. నిజంగా ఈ సమయం ఇలా మేము మోకరించి ప్రార్థించుకునే ధన్యతను నాయన తండ్రి మాకందరికి నువ్వు అందించిన విధానం బట్టి నీకు పాదాకి నీకు స్తోత్రాలు యేసయ్యా. నీకు స్తోత్రం నైనా. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించు అమరత్వం గల దేవా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్యా. నిజంగానైనా తండ్రి, ఈ లోకంలోకి మమ్మల్ని నడిపించినప్పటి నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడుతున్నావు. మా సమస్యలు కానీ, మా ఇబ్బందులలో కానీ, మా అనారోగ్యాల విషయంలో కానీ, ప్రతి విషయంలోనైనా తండ్రి మమ్మల్ని కాపాడుతున్నావు. ఇలా మేము ఈ రోజు ఇలా మేము ఉంటున్నామంటే అది నీ దయనే యేసయ్యా తండ్రి. నైనా నేను నువ్వు చూపిస్తున్న ప్రేమ, నువ్వు చూపిస్తున్న కరుణ వలన మేము ఇలా ఉన్నాం నైనా తండ్రి. ఇలా ఇలా సురక్షితంగా మేము ఉన్నామంటే అది నీ దయనే కదా యేసయ్య తండ్రి. నాయన నువ్వు నీ వైపు మేము చూడలేకపోతున్నాం, నిన్ను స్తుతించలేకపోతున్నాం, నిన్ను మహిమపరచలేకపోతున్నాం నైనా తండ్రి. వ్యర్థమైన దానికి మేము సమయం ఇస్తున్నాం కానీ యేసయ్య అనుక్షణం మమ్మల్ని కాపాడుతున్నావు, నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకుంటున్నావు నాయన తండ్రి. నీ వైపుకు మేము ఎంతవరకు చూడగలుగుతున్నాం, ఎంతవరకు నిన్ను స్తుతించగలుగుతున్నాం, ఎంతవరకు నిన్ను ప్రార్థించగలుగుతున్నాం నాయన తండ్రి. మా అందరు హృదయాలను ప్రేరేపణ కలిగిస్తాను అడుగుచున్నాను యేసయ్య. అనుక్షణం నాయన తండ్రి నేనా నిన్ను హత్తుకొని ఉండేలాగా మమ్మల్ని అందరూ నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రాలు యేసయ్య. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేనా తండ్రి. నేనా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయం జరిగించుచున్న దేవా నీకు వేలాది స్తోత్రం. నిజంగానైనా తండ్రి ఎన్నో విషయాలను నైనా తండ్రి న్యాయం చేస్తున్నావు, కాపాడుతున్నావు, బలపరుస్తున్నావు, నడిపిస్తున్నావు నైనా తండ్రి. ఆయన నువ్వు నీ వైపు చూడలేకపోతున్నాం నైనా తండ్రి. నైనా మా సమయాలకి మేము సమయం ఇస్తున్నాం కానీ నైనా తండ్రి నీకు ఇవ్వడం లేదు నైనా తండ్రి. నిజంగానైనా ఏ దానిల కోసమే మేము ప్రయాసపడుతున్నాం నైనా తండ్రి. నేనా ఏ వేరే వేరే దానిల కోసం మేము సమయం ఇస్తున్నాం నైనా తండ్రి. రాత్రి పగలు దానిల కోసం మేము ప్రయాసపడుతున్నాం. ఈ లోక సంపదల కోసం, ఈ లోక భోగాల కోసం మేము నైనా తండ్రి సమయం ఇస్తున్నాం కానీ నైనా ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నైనా తండ్రి ఈ లోకంలోకి నడిపించి నుంచి ఇంతవరకు కాచి కాపాడుతున్న దేవుని వైపు మేము ఎంతవరకు చూస్తున్నాం అనేమైనా హృదయాలలో నేను తండ్రి ప్రేరేపణ కలిగించి మారు మనసును బిడ్డలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా ఎంతో మంది బిడ్డలు నేను తండ్రి నీ వైపు చూడడం లేదు నేను తండ్రి. అలాంటి బిడ్డలు నీ వైపుకు నడిపించు నేను తండ్రి. వాళ్ళ హృదయాలలో మార్పును దయచేయి యేసయ్య. నీ వైపు చూచేలాగా బిడ్డలు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి.
నిజంగా నేను ఈ లోకం ఎంతో పాపంతో కూడుకున్నది నైనా, భయంకరమైన పాపంతో కూడుకొని ఉన్నది యేసయ్య. బిడ్డలు అది తెలుసుకొని యేసయ్య నీ వైపు చూచేలాగా, నీ వాక్యం ధ్యానించేలాగా, నిన్ను స్తుతించేలాగా నైనా ఆ బిడ్డలను నీ వైపుకి నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఎంతో మంది బిడ్డలు ఎన్నో సమస్యలలో, ఎన్నో ఆటంకాలలో, ఎన్నో ఇబ్బందులలో కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు యేసయ్య నైనా తండ్రి. నేనా ఎన్నో విధాలుగా నేను తండ్రి బిడ్డలు నేను తండ్రి ఎన్నో విధాలుగా చింతిస్తున్నారు నేను తండ్రి. వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఆటంకాలు నీకు అన్నీ తెలిసిన దేవుడు నైనా తండ్రి. సహాయం చేయనైనా తండ్రి, బలపరుచు ఆ బిడ్డల్ని, ధైర్యపరుచు ఆ బిడ్డల్ని నైనా తండ్రి. బిడ్డలు ఒకవేళ ఏ విషయంలో బిడ్డలు కుమిలిపోతున్నారో, కృంగిపోతున్నారో నైనా, కుటుంబం విషయంలోనో, ఆర్థిక ఇబ్బందులతోనో, అనారోగ్యాలతోనో నైనా తండ్రి, బిడ్డలు ఏ దానికోసం బిడ్డలు పోరాడుతున్నారు నైనా తండ్రి, సమస్యల నుంచి విడుదల దయచేయనైనా తండ్రి. ఒకవేళ నీకు ఏమైనా వ్యతిరేకకరంగా ఉన్నామా నాయనా తండ్రి, నేనా మా ఆలోచన ఒకవేళ నీకేమైనా వ్యతిరేకంగా ఉన్నాయా, మా తలంపులు ఒక వ్యతిరేకకరంగా ఉన్నాయా నాయనా తండ్రి, మమ్మల్ని మార్చినైనా మా జీవితాల్లో మార్పును దయచేసి నైనా తండ్రి నైనా నీ వైపుకి మమ్మల్ని తిప్పుకోనైనా తండ్రి. కానీ ఈ ఇబ్బందులు, ఈ కష్టాలు మా వల్ల కావడం లేదు యేసయ్య. నిజంగా ఎంతో మంది బిడ్డలు కుమిలిపోతున్నారు, ఇలాంటి స్థితిలో ఎంతో మంది బిడ్డలు ఉన్నారు నైనా తండ్రి. నేనా ఆ బిడ్డలలో తండ్రి వాళ్ళలో మార్పుని కలగ చేసి నైనా తండ్రి వాళ్ళ ఎడలని అద్భుతమైన కార్యాలను జరిపించు నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి మా మీద నీ ప్రణాళిక ఉంటుంది నైనా, ఆ ప్రణాళికలు మా మీద దయచేయనైనా తండ్రి, విడుదల దయచేయనైనా మా మీద యేసయ్యనైనా తండ్రి. నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగా ఎంతో మంది బిడ్డలు నైనా కుటుంబ సమస్యలతో బిడ్డలు ఎంతో మంది బిడ్డలు చింతిస్తుండగా నైనా తండ్రి కుటుంబాల నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేయనైనా తండ్రి. నిజంగా వాళ్ళు ఒకవేళ ఏ సమస్యలు ఉన్నారు, ఏ ఆటంకంలో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు నైనా తండ్రి, నేనా ఆ ఇబ్బందులు, ఆ కష్టాలు, ఆ భారాలను తొలగించి వేసేనైనా తండ్రి. సహాయం చేసే దేవుడవు నైనా తండ్రి, నైనా నువ్వేనైనా మాకు సహాయం చేసేనైనా. ఈ లోకంలో ఎవరు మాకు సహాయం చేసేవారు లేరు యేసయ్యనైనా తండ్రి. నిజంగా మేమైతే లోకం వైపే చూస్తున్నాం నాయన తండ్రి. నిజంగా మాకు కొన్ని నష్టం కలిగినప్పుడు నీ యందు మోకరించి ప్రార్థిస్తున్నామే కానీ నాయన తండ్రి అవసరత నిమిత్తమే నిన్ను మోకరిస్తున్నాం. అలా మోకరించకుండా నాయన తండ్రి ఆ ప్రతి రోజు నేను స్తుతించుకున్న సమయం, నేను ప్రార్థించుకున్న సమయం మా జీవితాలలో దయచేయి నాయన తండ్రి. నిజంగా మాలో ఏ మార్పు కోసమే ఈ ఇబ్బందులు కలిగించావో నాయన తండ్రి, ఈ కష్టాలు కలగ చేసావో నాయన తండ్రి, బిడ్డలు అది అర్థం చేసుకొని నాయన తండ్రి ఏం మా జీవితంలో మార్పును, ఆ మార్పుని కలగ చేసి నాయన తండ్రి నైనా మాకున్న కష్టాలు, మాకున్న ఇబ్బందులను తొలగించి వేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా ఎంతో మంది బిడ్డలు ఇలాంటి స్థితిలో ఉంటారు నేను తండ్రి. ఏ కుటుంబం ఉన్నారో, ఏ వ్యక్తి ఉన్నారో నేను తండ్రి, నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నారో నేను తండ్రి, అడిగిన వెంటనే నువ్వు సహాయం చేసే దేవుడు నైనా తండ్రి. ఆలస్యం చేస్తున్నావంటే అది మా కోసమేనైనా, మాలో మార్పు రావడానికి కోసమేనైనా తండ్రి. ఒకవేళ ఏ బిడ్డలు నీకు వ్యతిరేకంగా జీవిస్తున్నారో నాయనా తండ్రి, ఒకవేళ నీకు ఏ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ప్రవర్తన ఏ విధంగా ఉన్నదో నైనా, అలా మార్పుని కలగ చేసి నైనా తండ్రి, విడుదల కలగ చేయనైనా, ఆ కుటుంబాలను నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేసి నీకు స్తోత్రాలు యేసయ్యా. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం. ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసిన దేవుడు, కన్ను రెప్పు పాటులో అద్భుతమైన కార్యాలు చేసిన దేవుడు నైనా. ఈ రోజు మా జీవితాలలో ఎందుకు లేట్ అవుతుందో నైనా తండ్రి, నిజంగా మాలో ఏ తప్పితాలు ఉన్నాయో క్షమించు నైనా తండ్రి, క్షమించి సహాయం చేయనైనా తండ్రి, క్షమించి సహాయం చేయి యేసయ్యా నైనా తండ్రి. నిజంగా ఏ కుటుంబాలలో నెమ్మది లేదో, శాంతి సమాధానం లేదో, ఏ సమస్యతో బిడ్డలు పోరాడుతున్నారో నైనా తండ్రి, ఒకరికి ఒకరి మధ్య ప్రేమ లేక విడిపోయి విడాకులనే ఆలోచనతో విడాకులు తీసుకొని ఎంతో మంది బిడ్డలు దూరంగా జీవిస్తున్నారు నైనా. అలాంటి బిడ్డల్ని కలిపి కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేయనైనా తండ్రి. ఆ కుటుంబాన్ని నువ్వు కడతావని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రాలు యేసయ్యా. సాతాను నా కుటుంబం నుంచి విడుదల దయచేయనైనా తండ్రి, దానిని తోలివేస్తామని అడుగుచున్నాను యేసయ్య. నీ కాళ్ళ క్రింద శీఘ్రంగా నేను చితుకు తొక్కి వేస్తామని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. నిజంగా ఎంతో మంది బిడ్డలు అప్పుల బాధలతో బాధపడుతున్నారు నైనా, వాళ్ళ తప్పుల వాళ్ళ పాపాలను క్షమించు నైనా తండ్రి. నిజంగా ఒకవేళ నైనా తండ్రి నైనా నీకు వ్యతిరేకంగా బిడ్డలు జీవించి ఉన్నారు నేను తండ్రి, వ్యర్థంగా డబ్బులు పోనిచ్చి ఉన్నారు నేను తండ్రి. నేనా ఒకవేళ బిడ్డలు నేను క్షమించి నేను తండ్రి, ఆ బిడ్డలు నీ వైపే చూస్తున్నారు యేసయ్యనైనా. నిజంగా మేమైతే తప్పు చేసి ఉన్నాం యేసయ్యా, ఈ రోజు నీ వైపు చూస్తున్నాం నేనా. నిజంగా తప్పిపోయిన కుమారుడు తిరిగి ఎలా నీ దగ్గరికి వచ్చాడో నేనా, ఎలా నువ్వు హద్దుకున్నావో యేసయ్యా, ఈ రోజు మమ్మల్ని హద్దుకో యేసయ్యా. తప్పిపోయి ఉన్నాం నాయన తండ్రి, తప్పిపోయి ఉన్నాం నాయన, తెలుసుకున్నాం నాయన, ఈ రోజు మేము తెలుసుకున్నాం నాయన. ఏమి లేని తనైనా అన్ని కోల్పోయినైనా తండ్రి నైనా, ఏమి తోచని స్థితిలో బిడ్డలు ఉన్నారు నాయన, ఎంతో మంది బిడ్డలు నైనా నిజంగా ఎన్నో వ్యసనాలతోనైనా తండ్రి, ఎన్నో నేను చెల్లా చెదరగా డబ్బులు పోగొట్టి ఉంటారు నైనా బిడ్డలు. కానీ నైనా మేము చేసిన పని తప్పు అని తెలుసుకొని నీ వైపు చూస్తున్నారు నైనా. మమ్మల్ని దగ్గరికి తీసుకో యేసయ్యా, దగ్గరికి తీసుకో యేసయ్యా నైనా తండ్రి. నిజంగా ఒకవేళ బిడ్డలు అన్యాయంగా అప్పులు పాలైనారో నైనా తండ్రి, ఏనైనా ఏమి తోచని స్థితిలో బిడ్డలు ఉన్నారో నైనా తండ్రి, సహాయం చేయనైనా, లేవనెత్తునైనా బిడ్డలనైనా తండ్రి సహాయం చేయనైనా తండ్రి, నైనా దారిని చూపించు యేసయ్యా. ఈ అప్పుల బాధల నుంచి నువ్వు విడుదల కలగజేస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నైనా. నేల నుండి దరిద్రులు లేవనెత్తువాడా, ఆ పెంట కుప్పల మీద నుండి బీదల పైకెత్తే దేవుడవు నాయనా తండ్రి. మమ్మల్ని లేవనెత్తు యేసయ్యా. నిజంగా ఎంతో మంది బిడ్డ అప్పుల బాధలతో కృంగిపోతుంటారు నైనా, కృంగిపోతుంటారు, ఏమి తోచని స్థితిలో బిడ్డలు ఉంటారు నేను. ఎన్నో అవమానాలు, అవహేళలు నేను ఎంతో మంది దగ్గర నేను తండ్రి చేయి చాపాల్సిన పరిస్థితి బిడ్డలకు వస్తుంది నేను తండ్రి. వాళ్ళకు వారే కృంగిపోతున్నారు నాయన.
సహాయం చేయనైనా, సహాయం చేయనైనా బిడ్డలకు నైనా. వాళ్ళను మార్పుని కలగ చేసి సహాయం చేయనైనా తండ్రి. నీ చిత్తం ఉంటే ఆ బిడ్డల మీద సహాయం చేయనైనా. ఆ బిడ్డలు నీ కోసం అయితే ఎంతో బిడ్డలు ఎదురు చూస్తున్నారు యేసయ్య. అప్పుల బాధ నుంచి విడుదల కలగజేయి యేసయ్యా. ఏమి తోచని స్థితిలోనే మేము ఉన్నాం నాయన. సహాయం చేయనాయన, సహాయం చేయనాయన. మాలో మేము ఏ తప్పిదాలు చేసామో మేము తెలుసుకున్నాం యేసయ్యా. ఈరోజు నీ వైపు చూస్తున్నాం నాయన. నానే వాళ్ళు ఎవ్వరు నాకు సహాయం చేసే వాళ్ళు లేరు యేసయ్యా, నువ్వు తప్ప ఎవరు లేరు యేసయ్యా. నువ్వే మాకు సహాయం చేయాలి యేసయ్యా అని బిడ్డల్ని ఎందుకు మోకరించి గోజాడుతున్నారు. ఎంతో మంది బిడ్డలు గోజాడుతున్నారు. బిడ్డలు ఎడల కనికరం చూపించు, సహాయం చే బిడ్డలు నైనా తండ్రి. నైనా నిజంగా తొంభై తొమ్మిది గొర్రెలను వదిలేసి తప్పిపోయిన గొర్రె కోసం నువ్వు వెతికిన దేవుడవు నాయనా. ఈ రోజు మేము తప్పిపోయి ఉన్నాము నాయనా, కానీ తెలుసుకున్నాం, నీ వైపు చూస్తున్నాం నాయనా. సహాయం చేయనైనా తండ్రి, బలపరచు మమ్మల్ని, ధైర్యపరచు నాయనా తండ్రి నాయనా. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం. భరించలేకపోతున్నారు ఎంతో మంది బిడ్డలు అప్పుల బాధలతోనైనా, నువ్వు లేవనెత్తుతామని సహాయం చేస్తావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. అదే విధంగా ఎంతో మంది బిడ్డలు నైనా అనారోగ్యాలతో బాధపడుతుండగా నైనా తండ్రి, వాళ్ళ తప్పుల వాళ్ళ పాపాలను క్షమించి నైనా తండ్రి, ఆ బిడ్డలు ఎడల నీ కృపను చూపిస్తామని నీ స్వస్థతను నువ్వు దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్యా. ఏ వ్యాధితో బిడ్డలు కుమిలిపోతున్నారో నైనా తండ్రి, ఏ వ్యాధితో బిడ్డలు కుమిలిపోతున్నారు నైనా, అరికాల నుంచి నడినెత్తి వరకు నువ్వు నైనా నీ రక్తాన్ని ప్రోక్షించి నైనా విడుదల దయచేయనైనా తండ్రి, విడుదలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. ఆ బిడ్డలను తాకునైనా తండ్రి, తాకి యేసయ్యా నీ స్వస్థతను నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం మేడం. హెస్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవుడు నైనా, హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ను పొడిగించిన దేవుడు నైనా, బిడ్డలు నైనా ఆన్ the spot లో నైనా నువ్వు అద్భుతమైన కార్యాలు జరిపించావు నాయనా. ఈరోజు మా జీవితాలలో తెలియ లేట్గా నైనా తండ్రి, మా జీవితాలలో ఆలస్యం జరుగుతుంది నాయన తండ్రి. నిజంగా నీ ఆలస్యం వెనుక ఒక అద్భుతమైన కార్యం ఉంటుంది యేసయ్యా, అది మేము నమ్ముచున్నాం నాయన. నువ్వు ఎందుకు ఆలస్యం చేస్తున్నావో మాకు తెలుసు నాయన. ఏ మార్పు కోసమో మా జీవితంలో ఆ మార్పు కలిగేంత వరకు నాయన తండ్రి నీ ఆశ ఆ మార్పును తొందరగా మాలో దయచేసి నీ ఆశీర్వాదాలు కుమ్మరించు నాయన. బిడ్డలు ఒకవేళ మాట్లాడలేని స్థితిలో ఉన్నారో, లేలేని స్థితిలో ఉన్నారో, కోమాలో ఉన్నారో నాయన, బిడ్డలు నేను అనారోగ్యంతో బిడ్డలు కుమిలిపోతున్నారు యేసయ్యా, స్వస్థతను దయచేయి యేసయ్యా, స్వస్థతను దయచేయి యేసయ్యా అని ఏ బిడ్డలు కన్నీరు విడుస్తున్నారు నేను తండ్రి, ఏ వ్యాధితో బిడ్డలు కుమిలిపోతున్నారు నేను తండ్రి, ఆ వ్యాధి నుంచి యేసు నామమును గద్దించి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. నువ్వే విడుదల కలగ చేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, విడుదల కలగ చేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి.
శతాధిపతి దాసుని రోగం మాట మాత్రమే సెలవిస్తే బాగు చేసిన దేవుడవు నైనా తండ్రి. నేను చనిపోయిన లాజరు నాలుగు రోజుల తర్వాత లేపిన దేవుడవు నైనా తండ్రి యేసే. ముప్పై ఎనిమిదేళ్ల నుండి కోనేటి వద్ద పడిన రోగాన్ని బాగు చేసిన దేవుడవు నైనా. ఈరోజు మాకు మమ్మల్ని బాగు చేయేసయ్యా, బాగు చేయేసయ్యా. నీ చిత్తం ఉంటేనే మా మీద బాగు చేయి నాయనా, నీ చిత్తం ఉంటేనే నాయన తండ్రి మా మీద సహాయం చేయి. ఈ వ్యాధి నుంచి విడుదల దయచేయని ఏ బిడ్డలు నీ పాద సన్నిధిలో మోకరించి గోజాడుతున్నారో యేసయ్య సహాయం చేయనాయన, సహాయం చేయనైనా తండ్రి. నైనా లేవనెత్తునైనా తండ్రి ఈ వ్యాధి నుంచి విడుదల దయచేయి యేసయ్య, ఈ వ్యాధి నుంచి యేసయ్య నీకు స్తోత్రం నైనా తండ్రి. అయినా ఎంతో మంది యవన బిడ్డలు నైనా తండ్రి, యవన బిడ్డలు నీ వైపుకు నడిపించుకోనైనా. నిజంగా ఎంతో మంది యవన బిడ్డలు నైనా తండ్రి ఈ లోకం వైపు చూస్తున్నారు. ఈ లోక వ్యసనాల కోసం నైనా ఈ వ్యసనాలు చెడు చెడు తలంపులతో చెడు ఆలోచనలతో బిడ్డలు ఉన్నారు నైనా. యవన బిడ్డలు నీ వైపు నడిపించుకో, అనుక్షణం నీ సేవల బిడ్డలు వాడుకునేలాగా నీ బిడ్డలు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. బిడ్డల మీద నీ ప్రేమ నీ కృపను చూపించు నేను తండ్రి. బిడ్డలు ఏ తలంపులతున్నారు, ఏ ఆలోచనలతున్నారు నేను తండ్రి, బిడ్డలు ఏ దారిలో వెళ్తున్నారో యేసయ్య నేను తండ్రి, వాళ్ళ దారిను సరిచేయనైనా తండ్రి. బిడ్డలనైనా బిడ్డలు నీ వైపుకు నడిపించుకో యేసయ్య తండ్రి. ఒకవేళ తాగుడనే వ్యసనంలో ఉన్నారా, చెడు తలంపులతో చెడు ఆలోచనలుతున్నారా ఎవరి బిడ్డలనైనా, వాళ్ళ హృదయాలు మార్చినైనా వాళ్ళలోనైనా తండ్రి నీవైనా నా బిడ్డల జీవితాలను మార్పును కలగ చేస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎంతో మంది యవన బిడ్డలు నైనా తండ్రి యేసయ్య ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుండగానైనా వాళ్ళ ప్రయత్నాలను తోడుగా ఉండి సహాయం చేయనైనా తండ్రి. నైనా నిజంగా బిడ్డలు ఎన్నో విషయాలు శ్రమ పడుతూ ఉంటారు నేను తండ్రి. ఏది ఆశపడుతున్నారో నేను తండ్రి వారి కోరికలు సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తులను సఫలపరుస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. ఆ బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుచుకుంటాను అడుగుచున్నాను యేసయ్య నైనా తండ్రి. బిడ్డలు కూడా జాగ్రత్తగా నైనా తండ్రి వాళ్ళు ప్రవర్తించేలాగా బిడ్డలు నడిపించుకునేనా, వాళ్ళ చూపు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ నైనా తండ్రి నైనా నేను వాళ్ళన్నీ నువ్వు నైనా తండ్రి నైనా నీవు సక్రమంగా బిడ్డలు నేను ప్రవర్తించేలాగా నువ్వు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. ఎవరి బిడ్డల మీద నైనా నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరచుకోనైనా తండ్రి. వాళ్ళ వివాహాల విషయంలో నీ కృపను చూపించినైనా బిడ్డలు కూడా ఏమైనా బిడ్డలు మోకరించినైనా తండ్రి నేను మా మీద నీ ప్రణాళిక ఏముంది యేసయ్య, నేను మా మీద నీ ప్రణాళిక ఏదో రుజువుపరచు యేసయ్య అని బిడ్డలు మోకరించి ప్రార్థించేలాగా బిడ్డలు నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. పరమ తండ్రి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఎవరి బిడ్డలు నీ వైపుకు నడిపించుకునేనా వాళ్ళ జీవితాలను మార్పుని కలగ చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధించదును అంటున్నావు కదా యేసయ్య తండ్రి.
బిడ్డకి బిడ్డలకు నడవలసిన మార్గాన్ని నువ్వు బోధిస్తావని అడుగుచున్నాను యేసయ్య. ఏమైనా బిడ్డలందరినీ నీ పాదాలకు అప్పగిస్తున్నాను యేసయ్య. బిడ్డలు ఏ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు నేను, ఏ ప్రయత్నాలు చేస్తున్నారు నేను తండ్రి, ఒకవేళ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు నేను తండ్రి, బిడ్డలు ఏ దానికోసం బిడ్డలు ఆశపడుతున్నారు నేను తండ్రి, వాళ్ళ ఆశలను నువ్వు నెరవేరుస్తాను అడుగుచున్నాను. వాళ్ళ ప్రయత్నాలను తోడుగా ఉండి నేను ఆ బిడ్డలకు విజయాన్ని అందిస్తాను అడుగుచున్నాను యేసయ్య. అనుక్షణం కూడా బిడ్డలు నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం ఆ బిడ్డలకు జీవితాలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. వృద్ధాపంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించినైనా ఈ వృద్ధాపంలో అనుక్షణం నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం ఆ బిడ్డలకు దయచేయనైనా. బిడ్డలకు ఎటువంటి కొరతలు లేకుండానైనా సమృద్ధిగా నువ్వు దీవిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఈ వృద్ధాపంలో ఆ బిడ్డలకు నెమ్మది దయచేయి, శాంతి సమాధానాన్ని దయచేయి యేసయ్య. బిడ్డలు ఒకవేళ ఏ సమస్యలు ఉన్నారో, ఏ ఆటంకంలో ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో యేసయ్యనైనా వాళ్ళకి సహాయం చేయి యేసయ్య. చంటి బిడ్డలను దీవించి ఆశీర్వదించినైనా బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయి, మంచి జ్ఞాపశక్తి దయచేయి యేసయ్య. చంటి బిడ్డలు ఒకవేళ ఏ అనారోగ్యాలతో బాధపడుతున్నారో యేసయ్య, వాళ్ళని తాకి నీ స్వస్థత దయచేయనైనా తండ్రి. బిడ్డలు ఒకవేళ హాస్పిటల్ నుండి బిడ్డలు నేను విలపిస్తున్నారు నైనా, చిన్న చంటి బిడ్డలనైనా ఆ చంటి బిడ్డలను నువ్వు తాకి నైనా ఆ వ్యాధుల నుంచి యేసు నామమును నువ్వు గద్దిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. చంటి బిడ్డలందరినీ పాదాలకు అప్పగిస్తున్నాను యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా ఉండి నైనా బిడ్డలందరినీ కాపుదలలో ఉంచుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. విధవరాల కుటుంబాలను దీవించి ఆశీర్వదించినైనా బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడతాను అడుగుచున్నాను యేసయ్య. ఒకవేళ బిడ్డలు ఏ ఇబ్బందులు ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ ఆటంకంలో ఉన్నారో, ఏ అవసరత కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్య, ఆ కుటుంబాలను దీవించి యేసయ్య. వాళ్ళ సమస్యలు వాళ్ళ ఆటంకాల నుంచి విడుదల కలగ చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. తల్లిదండ్రులు లేని బిడ్డల్ని దీవించి ఆశీర్వదించు. నువ్వే తండ్రివై, నువ్వే తల్లివై ఆ బిడ్డలకి నీకు కావలసిన ప్రతి ఆశీర్వాదం ఆ బిడ్డల మీద నువ్వు కుమ్మరిస్తాను అడుగుచు. బిడ్డలు కూడా నిన్ను అనుక్షణం నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం ఆ బిడ్డల జీవితాలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రాలు యేసయ్య. అదే విధంగానైనా ఎంతో మందినైనా తండ్రి వివాహాల కోసం ఎదురు చూస్తుండగానైనా తండ్రి ఆ బిడ్డల నీ కార్యాలను జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. నైనా బిడ్డలు కూడా మోకరించి ప్రార్థించేలాగానైనా ఆ బిడ్డలు నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. నైనా ఎంతో మంది బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తుండగానైనా తండ్రి వాళ్ళ తప్పుల వల్ల తన క్షమించి నైనా తండ్రి ఆ బిడ్డలు ఎడలని అద్భుతమైన కార్యాన్ని నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. నైనా నిజంగానైనా తండ్రి వృద్ధాపంలో గర్భ గర్భఫలం శారమ్మకు అందించావు కదా నైనా. ఈరోజు ఈ బిడ్డలు ఎడలని అద్భుతమైన కార్యం జరిపించినైనా బిడ్డలు అనేక మందికి సాక్ష్యం చెప్పేలాగా బిడ్డలు నడిపించుకోనైనా తండ్రి. నేను ఆ బిడ్డలు ఒకవేళ నీకు వ్యతిరేకంగా, ఒకవేళ నైనా నేను ప్రవర్తన ఒకవేళ నీకు వ్యతిరేకంగా ఉన్నాయో క్షమించినైనా తండ్రి. వాళ్ళు నువ్వు మార్పును కలగచేసి నీ ఆశీర్వాదాలు నువ్వు కుమ్మరిస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించిన తండ్రి. వాళ్ళ వ్యాపారాలు అంచెలంచెలకు నువ్వు దీవిస్తాను అడుగుచున్నాను యేసయ్య.
ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదించి ఐదు వేల మందికి ఎలా పంచిపెట్టావో నేను తండ్రి, ఈ రోజు వాళ్ళ వ్యాపారాలు కూడా అలాగే దీవించి ఆశీర్వదించి నేను బిడ్డలు కూడా నేను వ్యాపారం చేస్తున్నా, ప్రారంభిస్తున్నా, నిన్ను నేను నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే, నిన్ను ముందు పెట్టుకొని వెళ్ళేలాగా బిడ్డలు నడిపించు నేను తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా తండ్రి ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి నైనా ఏ ఇబ్బందులు ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో నేను తండ్రి, న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు నేను, ఆపదలో ఉన్నారు నేను తండ్రి, ఏమి తోచని స్థితిలో బిడ్డలు ఉన్నారో నేను తండ్రి, నేను ఈ సమస్య నుంచి మేము ఎలా బయటపడాలి యేసయ్యా, ఈ ఆటంకం నుంచి ఎలా మేము బయటపడాలి యేసయ్యా నేను తండ్రి, ఎన్నో కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాం, న్యాయం కోసం ఎదురు చూస్తున్నాం, మాకు న్యాయం తీర్చే వాళ్ళు ఎవరు లేరు నైనా అని అందరూ మమ్మల్ని మోసం చేసే వాళ్ళే అని బిడ్డలు ఒకవేళ కృంగిపోతున్నారు నేను తండ్రి. నేను పోలీస్ స్టేషన్స్ కాదు నేను, కోర్టులు కాదు యేసయ్యా, నీ నీ నేను నీ సన్నిధానంలోకి వచ్చి మోకరిస్తే నేను తండ్రి నేనా నువ్వు ప్రతిది సాధ్యం నీ ముందు నైనా తండ్రి నేనా, నువ్వు సహాయం చేసే దేవుడు నైనా బిడ్డలు అది తెలుసుకొని యేసయ్యా నీ సన్నిధానంలోకి వచ్చి మోకరించి ప్రార్థిస్తే నేను తండ్రి నేనా నేనా ప్రతిదీ మాకు విజయం సాధిస్తాడు దేవుడు, మాకు సహాయం చేస్తాడు. అలాంటి విశ్వాసాన్ని, అలాంటి ధైర్యాన్ని బిడ్డలకు దయచేయను తండ్రి. ఒకవేళ బిడ్డలు కృంగిపోయి ఉన్నారు నేను తండ్రి నేనా సహాయం చేయడేనా బిడ్డలు నేనా తండ్రి నేనా. ఒకవేళ బిడ్డలు నేనా తండ్రి నీ యందు నేను గోజాడుతున్నారు యేసయ్య సహాయం చేసి నడిపించి నేను తండ్రి నేనా సహాయం చేయ బిడ్డలు నేను తండ్రి ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడి యేసయ్య తండ్రి, వాళ్ళ న్యాయం చేకూర్చి యేసయ్యా నీకు స్తోత్రం నేనా. నేను యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేనా. నీతో యుద్ధం చేయవారితో యుద్ధం చేసుదురు అంటున్నావు కదా యేసయ్యా, ఆ బిడ్డల పక్షాన నువ్వు యుద్ధం చేస్తావు అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేనా తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేనా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పిన దేవుడవు నేనా తండ్రి. ఆ బిడ్డల ఎడల నీకు నీ కృప నీ కనికరం చూపించి యేసయ్యా నీకు స్తోత్రం నేనా. విదేశాలకు వెళ్ళి ఉద్యోగ రీతిగా ఉద్యోగాలు చేస్తుండగా నేనా ఆ బిడ్డలందరినీ సంరక్షణలో ఉంచుకునేనా తిరిగి వాళ్ళ ప్రాంతాలకు వచ్చేంత వరకు నేనా తండ్రి బిడ్డలందరినీ కాపుదలలో ఉంచుకుంటారు అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రాలు యేసయ్యా తండ్రి. నిజంగా ఎంతో మంది బిడ్డలు నేనా తండ్రి నేనా ఎంతో మంది ప్రయాణంలో ఉన్న బిడ్డలనైనా వాళ్ళ చేరవలసిన గమ్యస్థానం నువ్వు క్షేమంగా నువ్వు చేరవేస్తావని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా. మన అదే విధంగానైనా ఎంతో మంది బిడ్డలు కన్నీరు విడుస్తుండగా నీ సన్నిధానంలో మోకరించి నేను తండ్రి, ఒకవేళ బిడ్డలు నిరాశ స్థితిలో ఉన్నారు నైనా, ఏమి నాయనా మా జీవితంలోనైనా ఈ సమస్యల నుంచి, ఈ ఆటంకాల నుంచి, ఈ ఇబ్బందుల నుంచి మాకు విడుదల లేదా యేసయ్యా, కనికరపడు మా మీద, మమ్మల్ని క్షమించు, దయ చూపించు మా మీద యేసయ్యా అని ఏ బిడ్డలు కన్నీరు విడుస్తున్నారు యేసయ్యా సహాయం చేయనేనా తండ్రి, సహాయం చేయనేనా తండ్రి నేనా. ఆపత్కాలంలో నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించి నువ్వు నన్ను మహిమ పరిచెదవు అంటున్నావు కదా యేసయ్యా. సహాయం చేయి. ఆపత్కాలంలో ఏ బిడ్డలు ఉన్నారో, ఏ కుటుంబం ఉన్నారో, ఏ వ్యక్తి ఉన్నారో యేసు నేను తండ్రి, బిడ్డల్ని ఎందు మోకరించి గోజాడుతున్నారో యేసయ్యా, సహాయం చేయనాయన. మా కుటుంబాన్ని లేవనెత్తి యేసయ్యా, ఈ సమస్యల నుంచి లేవనెత్తి యేసయ్యా. మాకు ఎంతో భారంతో ఉన్నాం నాయన, ఏమి తోచని స్థితిలో మేము ఉన్నాం యేసయ్యా. మమ్మల్ని లేవనెత్తి యేసయ్యా, ఈ సమస్యల నుంచి, ఈ ఆటంకాల నుంచి, ఈ ఇబ్బందుల నుంచి మమ్మల్ని లేవనెత్తి యేసయ్యా, సహాయం చేయి యేసయ్యా అని ఏ బిడ్డ కన్నీరు విడుస్తున్నారు యేసునైనా తండ్రి, నువ్వే సహాయం చేయనైనా తండ్రి. నోవాహు కుటుంబాన్ని నైనా జల ప్రళయం నుండి ఎలా రక్షించావో నైనా, ఈ లోక పాపము నుంచి మమ్మల్ని రక్షించు నాయనా తండ్రి, మమ్మల్ని రక్షించు నాయన తండ్రి నాయనా. నీ వైపుకు మమ్మల్ని నడిపించుకో యేసయ్యా, నీకు స్తోత్రం నాయనా తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రాలు యేసునైనా తండ్రి. నైనా యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఇశ్రాయేలు కనాను యాత్ర నలభై సంవత్సరముల బట్టలు పాతగిల్లకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవుడవు కదా యేసునైనా తండ్రి నైనా. ఈరోజు మమ్మల్ని కాపాడు నాయన తండ్రి, మమ్మల్ని రక్షించు యేసయ్యా, నీ వైపుకి మమ్మల్ని నడిపించుకో యేసయ్యా, నీకు స్తోత్రం నాయన తండ్రి. మా ఇబ్బందులు, మా కష్టాలు, మా ఆటంకాలు, మా ఇబ్బందులు అన్ని నీ పాదాలు ఎందు మేము వినిపించుకుండగా నాయన తండ్రి, మా ప్రార్థనలకు నువ్వు జవాబును అందిస్తావని అడుగుచున్నాను యేసయ్యా, చేతులెత్తి అడుగుచున్నాను యేసయ్యా. నిజంగా ఎంతో మంది బిడ్డలు కుమిలిపోతుంటారు నాయన తండ్రి నాయన, సమస్యలతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటారు యేసు నాయన తండ్రి. మాకు ఈ సమస్యల నుంచి, ఈ ఆటంకాల నుంచి విడుదల దయచేయి యేసయ్యా, విడుదల దయచేయి యేసయ్యా. మేము భారం మోయలేకపోతున్నాం నాయన తండ్రి యేసయ్యా అని ఏ బిడ్డ కన్నీరు విడుస్తుందో నాయన తండ్రి, ఏ బిడ్డ కన్నీరు విడుస్తున్నారు నాయన తండ్రి నాయన, నీ సన్నిధానంలోకి వచ్చి ఏ బిడ్డ కన్నీరు విడుస్తున్నారు వాళ్ళ కన్నీరును తుడుచు నాయన తండ్రి. నిజంగా యోబుకు అన్ని ఒక్క నేను అన్ని కోల్పోయినాడు నాయన తండ్రి, కానీ నిన్ను దూషించలేదు నాయన తండ్రి. మేము యోబు అంత బలం కాదు కానీ యేసయ్యా మేము భరించలేకపోతున్నాం ఈ సమస్యలతో, ఈ ఆటంకాలతో నాయన. ఇవన్నీ తొలగించి నాయన తండ్రి, మమ్మల్ని రెండంతలుగా, మూడంతలుగా, పదంతలుగా మమ్మల్ని దీవించు యేసయ్యా, దీవించు యేసయ్యా. క్షమించు నాయన మా పాపాలని, మా తప్పులను క్షమించు నాయన, క్షమించు నాయన తండ్రి. ఈ ప్రార్థనలు నువ్వు ఉన్నావని మేము నమ్ముచున్నాం. నీ ఆశీర్వాదాలు కుమ్మరించు మా మీద, నీ దీవెనలు మా మీద కుమ్మరించు యేసయ్యా, నీకు స్తోత్రం నాయన తండ్రి. నీ ఆశీర్వాదాలతో మా మీద కుమ్మరించి నాయన తండ్రి. ఈ ప్రార్థనలు ఎవరెవరు ఏకీభవిస్తున్నారో, ఏ బిడ్డలు ఏ సమస్యలు ఉన్నారో వాళ్ళ హృదయ తలపును అన్ని తెలిసిన దేవుడవు యేసయ్యా. వాళ్ళ హృదయ ఆలోచనలు ఏంటో నీకు అన్ని తెలిసిన దేవుడవు నాయన తండ్రి. నీ సన్నిధానంలో ఏ బిడ్డలు మోకరించి నాయన కన్నీరు విడుస్తున్నారో యేసయ్యా, వాళ్ళ కన్నీరు నువ్వు తుడిచి నాయన తండ్రి, వాళ్ళ ఎడల నీ అద్భుతమైన కార్యాలను జరిపిస్తావని నాయన తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డని పేరు పేరును నువ్వు దీవించి నువ్వు ఆశీర్వదిస్తావని నాయన. ఇంకా ఎవరు పాల్గొనలేక ఉన్నారు నేను అలాంటి బిడ్డలు కూడా నేను ఇంకా నడిపిస్తావని, ఆ బిడ్డలకు నువ్వు తోడుగా అండగా నిలబడతావని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్.